14 ఎంపీ సీట్లు గెలిస్తేనే 6 గ్యారంటీలు. కొడంగల్ సభలో రేవంత్ రెడ్డి సావు కబురు సల్లా చెప్పిండు అనమాట. ఈ 14 గెలిచేది లేదు, మన 6 గ్యారంటీలు నిలిచేది లేదు, అసలు ఈ ప్రభుత్వమే ఉండేది లేదు పార్లమెంట్ ఎన్నికల తర్వాత. చూడండి మీరు, ఇదంతా ఒక పెద్ద కథ జరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు ఏమంటాడు, ఇప్పుడు ఈ ఫ్రీ కరెంటు రావాలన్నా, ఉచిత బస్సు ఉండాలన్నా, 500 సిలిండర్ కావాలన్నా మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీ కోటేయండి అని చెప్పి చెప్తున్నారు. మీరు ఏం చేయండి అంటే ప్రజలారా, మీ ఇంటికి వస్తారు మళ్ళీ గుర్తులు పట్టుకొని, కార్డులు పట్టుకొని, పగటేశకాలు వచ్చినట్టు వస్తారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. చెప్పులు దండలు ఇంటి ముంగల కట్టిపెట్టుర్రి, రాగానే తీసుకపోయి ఆయన మెడలేరి, అప్పుడు బుద్ధి వస్తుంది. అవి కాస్త మాలాంటి మీడియా వాళ్ళకి పంపిరి, ప్రచారం చేస్తాం మేము, జనాలు ఈ విధంగా కాంగ్రెస్ వాళ్ళ మీద తిరగబడతా ఉన్నారని చెప్పేసి అప్పుడు వాళ్ళు కడుపులో భయం పెట్టుకొని ఈ విధంగా ఇచ్చిన హామీలను చేస్తారు, లేకపోతే చేయరు. ఈ రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటేసినాం అనుకో, మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సమర్థించినట్టే. కరెంటు రాకపోయినా మనకు ఓకే అని చెప్పినట్టే, రైతు బంధు రాకపోయినా మనకు ఓకే అని చెప్పినట్టే, పింఛన్ సరిగ్గా రాకపోయినా ఓకే అని చెప్పినట్టే, మనకు ఇంత ఊర్లలో తాగుతందుకు నీళ్ళు రాకపోయినా మనం ఓకే అని చెప్పినట్టే, బోర్లు బావులు ఎండిపోతుంటే వీళ్ళు నీళ్ళు ఇవ్వకుండా పంటలు ఎండబెడుతున్నా కానీ మనం ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సమర్థించినట్టే. ఏది రేపు పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళకు ఓటేస్తే ఇక మొత్తము సర్వనాశనం గోవిందనమే అవుతుంది. ఇక ఆ 14 ఎంపీ సీట్లు గెలిస్తేనే 6 గ్యారంటీలు అంట. మరి మిగతా 6 వాళ్ళకు బీజేపీ వాళ్ళకి ఇస్తున్నావా? బీజేపీ నువ్వు ఒకటే కదా, రెండు బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటే, కాంగ్రెస్ కాదు బీజేపీ రేవంత్ రెడ్డి రెండు ఒకటే. వీళ్ళకి అర్థమైతలేదు పాపం పప్పు అయినటువంటి మన రాహుల్ గాంధీకి ఇటువంటి కొంతమంది కాంగ్రెస్ నాయకులకు అర్థమైతలేదు. మోడీ రేవంత్ రెడ్డి రెండు ఒకటేరా బాబు. రేపటి నాడు పైన ఎట్లా మోడీ వచ్చేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి మళ్ళీ కూడా ఆ సర్వేలు అవన్నీ చూస్తూ ఉంటే. సో కాబట్టి రేపు అక్కడ మోడీ సర్కార్ రాగానే ఫస్ట్ కూలిపోయేటువంటి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వమే. ఎందుకంటే ఈ వ్యక్తే రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తే వాళ్ళ మనిషి. ఎవరు మనిషి? మోడీ మనిషి, ఆర్ఎస్ఎస్ మనిషి. అది ఆయన చెప్పిండు, మనం కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు.